ఓం శ్రీ మాత్రే నమః. మహాశివుడు ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఈ కార్తీక మాస వేళల్లో మీ కుటుంబంలో సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వృశ్చిక రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం చాలా వరకు మంచి గడియలని చెప్పుకోవాలండి. ధనాన్ని పొదుపు చేయాలన్న ఆలోచన ఆచరణలోకి తెస్తారు. ధన సంపాదనలో ముందడుగు వేస్తారు. సముద్రాల అవతల ఉండే బంధువులు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం కలుగుతుంది. ఈరోజు మీ దాంపత్య స్త్రీతో కొన్ని కొన్ని గొడవలు అనేది కూడా సంభవించవచ్చని అనుకుంటున్నాను. అన్ని వేళలా కొన్ని కొన్ని ఆటంకాలు అనేవి కూడా ఎదురు ఎదురుపడుతూ ఉంటాయి. మనశ్శాంతి అనేది కొరవు అవుతుంది. మంచి గడియలు ముందుకు వస్తున్నాయనుకున్న సమయంలో ఏదో ఒక ఆటంకం ఎదురు రూపకంగా తగులుతూ వస్తుందండి. మరియు ఎటువంటి సమస్యలున్న జ్యోతిష్యం చెప్పబడును. జై దుర్గా భవాని. గుప్త నిధులు చూడబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. పైనిచ్చిన గురువు నంబర్కి సంప్రదించండి. అంతా మంచి జరుగును.